చిత్తూరు జిల్లా కాణిపాకంలో నేటి నుంచి బ్రహ్మోత్సవాలు ప్రారంభం కానున్నాయి. ఇవాళ వినాయక చవితి సందర్భంగా ఆలయ అధికారులు బ్రహ్మోత్సవాలు నిర్వహించనున్నారు. ఇరవై ఒక్క రోజుల పాటు నిర్వహించనున్న కాణిపాక బ్రహ్మోత్సవాలు సెప్టెంబర్ పదహారవ తేదీతో ముగియనున్నాయి. ఆలయ పురవీధులలో భక్తులకు స్వామివారి దర్శనం కోసం అంగరంగ వైభవోపేతంగా విద్యుత్ దీపాలంకరణలతో అన్ని ఏర్పాట్లు చేశారు. స్వామివారికి ఇవాళ ఉదయం స్వామివారి పట్టు వస్త్రాలు సమర్పించారు. దేవాదాయ శాఖ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి అనంతరం నూతన ఉచిత భోజన క్యాంటీన్ను మంత్రి ప్రారంభించనున్నారు. ఇక ఇప్పటికే పోలీసు బందోబస్తు నడుమ భక్తులకు ఎటువంటి అసౌకర్యం కలగకుండా వైద్య సేవలతో అన్ని ఏర్పాట్లు పూర్తి చేశారు. చిత్తూరు జిల్లా కాణిపాకంలో నేటి నుంచి బ్రహ్మోత్సవాలు ప్రారంభం కానున్నాయి. ఇవాళ వినాయక చవితి సందర్భంగా ఆలయ అధికారులు బ్రహ్మోత్సవాలు నిర్వహించనున్నారు. ఇరవై ఒక్క రోజుల పాటు నిర్వహించనున్న కాణిపాక బ్రహ్మోత్సవాలు సెప్టెంబర్ పదహారవ తేదీతో ముగియనున్నాయి. ఆలయ పురవీధులలో భక్తులకు స్వామివారి దర్శనం కోసం అంగరంగ వైభవపేతంగా విద్యుత్ దీపాలంకరణలతో అన్ని ఏర్పాట్లు చేశారు. స్వామివారికి ఇవాళ ఉదయం పట్టు వస్త్రాలు సమర్పించారు దేవాదాయ శాఖ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి. అనంతరం నూతన ఉచిత భోజన క్యాంటీన్ను మంత్రి ప్రారంభించనున్నారు. ఇక ఇప్పటికే పోలీసు బందోబస్తు నడుమ భక్తులకు ఎటువంటి అసౌకర్యం కలిగించకుండా వైద్య సేవలతో అన్ని ఏర్పాట్లు పూర్తి చేశారు. దీని గురించి మరింత సమాచారం మా ప్రతినిధి రమణ అందిస్తారు. రమణ, చెప్పండి, కాణిపాకం సంబంధించినట్టే, ఎందుకంటే కాణిపాకం అంటేనే ముఖ్యంగా గణపతి వినాయకుడి పూజలకు అతీతంగా అక్కడ మొత్తం భారీ భక్తజన సమూహంగా వస్తూ ఉంటారు. అక్కడ వినాయకుని దర్శించుకుంటేనే చాలు జీవితంలో ఉన్నటువంటి అన్ని విఘ్నాలు తొలగిపోతాయి అనేటువంటి భక్తుల నమ్మకం. మరి అక్కడ ప్రస్తుతం పరిస్థితుల ఏర్పాట్లు ఎలా ఉన్నాయి? భక్తులకు ప్రస్తుతం వాతావరణ ప్రభావం వల్ల ఎటువంటి అసౌ అసౌకర్యం కలగకుండా ఎటువంటి ఏర్పాటు చేశారు? ఉదయం నుంచే భక్తులు బారులు తీరారనే వార్త ఉంది. అక్కడ పరిస్థితులు ఎలా ఉన్నాయి? తాజా అప్డేట్స్ ఏంటి?
రైట్, ఏదైతే విఘ్నాలను తొలగించే వినాయకుడు చవితి ఈరోజు ఎంతో ఘనంగా కాణిపాక వరసిద్ధి వినాయక ఆలయంలో జరుగుతుందనే చెప్పొచ్చు. ప్రధానంగా కాణిపాక వరసిద్ధి వినాయక ఆలయానికి భక్తులు ఉదయం నుంచి కూడా పోటెత్తిన పరిస్థితి. తెల్లవారుజామున రెండు గంటల తరువాత ప్రత్యేక అభిషేకాలు నిర్వహించిన తరువాత భక్తులకు సర్వదర్శనం ప్రారంభించారు. కాసేపటి క్రితమే ఏదైతే టిటిడి ఏదైతే దేవాదాయ శాఖ ద్వారా పట్టు వస్త్రాలను మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి కూడా సమర్పించారు. దానికి సంబంధించి ఇప్పటికే ఆ పూతలపట్టు ఎమ్మెల్యే, అలాగే కలెక్టర్ సుమిత్ కుమారు, అలాగే ఆలయ ఈవో పెంచల కిషోర్లు వీళ్ళంతా కూడా దగ్గరుండి స్వామివారికి పట్టు వస్త్రాలను సమర్పించిన తర్వాత ఆనం రామనారాయణ రెడ్డికి స్వామివారికి ఆశీర్వచనం కూడా చేసిన పరిస్థితి. మొత్తం మీద వినాయక చవితి పండుగ అంటేనే చిన్న పెద్ద తేడా లేకుండా కూడా ఈ వినాయక చవితి జరుపుకునే పరిస్థితి ఉంటుంది. ఊరు వాడ వీధి అన్ని చోట్ల కూడా వినాయక విగ్రహాలు వెలిసి ఆయా ప్రాంతాలలో పూజలు అందుకుంటున్న పరిస్థితి అయితే ఉంది. ముఖ్యంగా కాణిపాక వరసిద్ధి వినాయక ఆలయంలో మనం చూసుకోవచ్చు. ఇక్కడ ఫల పుష్పాలతో కూడా ఎంతో సర్వాంగ సుందరంగా కూడా వినాయక ఆలయంలో ఆ అలంకరించిన పరిస్థితిని మనం చూడొచ్చు. అలాగే ధ్వజస్తంభానికి కూడా ఎంతో విశిష్టంగా పూల అలంకరణ కూడా ఏర్పాటు చేశారు. ఉదయం నుంచి కూడా భక్తులు ఇక్కడికి తరలి వచ్చి స్వామివారిని దర్శించుకుంటూ ఉన్న పరిస్థితి అయితే ఉంది. దర్శనానికి వెళ్లే పరిస్థితుల్లో భక్తులు ఎవరు కూడా ఇబ్బందులు పడకుండా ఉండే విధంగా క్యూ లైన్లలో ఏర్పాటు చేశారు. ఈ క్యూ లైన్లలో భక్తులు సాఫీగా వెళ్తూ స్వామివారిని దర్శనం చేసుకుంటూ ఉన్న పరిస్థితి అయితే ఉంది. అలాగే ప్రత్యేక సేవలను కూడా అన్ని కూడా ఈ సందర్భంగా కూడా ఆలయ అధికారులు రద్దు చేశారు. ఎందుకంటే పెద్ద ఎత్తున భక్తులు తరలి వచ్చి వినాయక స్వామిని దర్శించుకుంటారు కాబట్టి ఈ సేవలను కూడా రద్దు చేశామని నిన్న చెప్తున్న పరిస్థితి. మరోపక్క వినాయక చవితి నుంచి కూడా దాదాపు ఇరవై ఒక్క రోజుల పాటు బ్రహ్మోత్సవాలు ఇక్కడ జరగడానికి ఏర్పాట్లయితే పూర్తి చేసిన పరిస్థితి. ఎక్కడా లేని విధంగా కాణిపాక వరసిద్ధి వినాయక ఆలయంలోనే ఇరవై ఒక్క రోజుల పాటు బ్రహ్మోత్సవాలు నిర్వహిస్తారు. మొదట తొమ్మిది రోజులు ఆలయానికి సంబంధించిన ఉత్సవాలు జరుగుతాయి. అటు తర్వాత పద్నాలుగు రోజుల పాటు ఉభయదారుల ఉత్సవ విగ్రహాల ద్వారా ఉత్సవాలు నిర్వహిస్తారు. వివిధ రకాల ఉత్సవాల ద్వారా ఉత్సవాలు కూడా ఈ ఇరవై ఒక్క రోజుల పాటు కాణిపాకంలో జరుగుతున్న పరిస్థితి అయితే ఉంది. అందుకు తగ్గట్టు అన్ని ఏర్పాట్లను కూడా అధికారులు చేసిన పరిస్థితి అయితే ఉంది. ప్రస్తుతానికి కాణిపాక వరసిద్ధి వినాయక ఆలయంలో ఉదయం నుంచి కూడా భక్తులు పెద్ద ఎత్తున తరలి వచ్చి ఇక్కడ దర్శనం చేసుకుంటున్న పరిస్థితి అయితే ఉంది. స్వయంభుగా వెలిసిన కాణిపాక వరసిద్ధి వినాయక స్వామిని దర్శించుకుంటే సకల విఘ్నాలు పోయి సుఖాలు ప్రాప్తిస్తాయనే కూడా ప్రతీతి. ఈ నేపథ్యంలోనే పెద్ద ఎత్తున కాణిపాక వరసిద్ధి వినాయక ఆలయానికి భక్తులు చేరుకొని దర్శనం చేసుకుంటున్న పరిస్థితి అయితే ఉంది. మనం చూడొచ్చు, ఏదైతే ఇక్కడ ఆలయంలో వచ్చినప్పటి నుంచి కూడా భక్తులు ఎంతో క్యూ లైన్ లో కూడా వెళ్తూ కూడా స్వామివారిని దర్శనం చేసుకుంటున్న పరిస్థితి అయితే ఉంది. ఒక పక్క ఇంటి దగ్గర వినాయక చవితి ఉత్సవాలు జరుపుకొని అటు తర్వాత ఆలయానికి కూడా చేరుకొని స్వామివారిని దర్శించుకుంటున్న పరిస్థితి అయితే ఉంది. ఈ ఇరవై ఒక్క రోజుల పాటు జరిగే ఈ ఉత్సవాలకు సంబంధించి ఇక్కడ అధికారులు అయితే అన్ని ఏర్పాట్లు కూడా పూర్తి చేశారు. రాత్రి సమయాలలో ఇక్కడ వాహన సేవలు జరుగుతాయి కాబట్టి అందుకు తగ్గట్టుగా కూడా అధికారులు అన్ని ఏర్పాట్లను కూడా పూర్తి చేసిన పరిస్థితి. పూతలపట్టు ఎమ్మెల్యే కలికిరి మురళీమోహన్ ఆధ్వర్యంలో కూడా ఈ బ్రహ్మోత్సవాలు ఎంతో ఘనంగా నిర్వహించడానికి అన్ని ఏర్పాట్లు పూర్తి చేశామని కూడా ఈవో పెంచల కిషోర్ చెప్పిన పరిస్థితి. ఈ కాణిపాక వరసిద్ధి వినాయక ఆలయంలో స్వయంభుగా వినాయక స్వామి వెలిశాడు కాబట్టి ఇలాంటి పవిత్రమైన పుణ్యక్షేత్రంలో దర్శనం చేసుకొని స్వామివారి మొక్కులు చెల్లించుకునే పరిస్థితి ఇక్కడ నెలకొన్న ఉన్న పరిస్థితి. చాలా మంది ఇరుముడులతో కూడా ఈ కాణిపాక వరసిద్ధి వినాయక ఆలయానికి తరలి వచ్చి తమ మొక్కులను కూడా చెల్లించుకుంటున్న పరిస్థితి అయితే ఉంది. ప్రధానంగా వరసిద్ధి వినాయక స్వామి ఆలయంలో ప్రమాణాలు ఉంటాయి. ఈ ప్రమాణాలు కూడా ఆ ప్రస్తుతానికి ఆపివేసిన పరిస్థితి ఉంటుంది. ఎందుకంటే ఎవరైనా అబద్ధాలు చెప్పాలంటే వెనుకాడే పరిస్థితి ఉంటుంది. ఈ ఆలయానికి వచ్చి నిజం చెప్పకుండా అబద్ధం చెప్పితే మాత్రం ఖచ్చితంగా వారు తగిన మూల్యం చెప్పించుకునే పరిస్థితి ఉంటుంది. కాబట్టి ఇక్కడికి సత్య ప్రమాణాలుగా కూడా వెలసిన ఆలయంగా కూడా దీనిని చెప్తారు. కాబట్టి అంత ప్రాశస్త్యం ఉన్న ఆలయం ఉమ్మడి చిత్తూరు జిల్లా కాణిపాకం ఐరాల మండలంలో ఉన్న కాణిపాక వరసిద్ధి వినాయక ఆలయం అనే చెప్పాలి. దీనికి పెద్ద ఎత్తున ఇప్పటికే భక్తులంతా కూడా తరలి వచ్చి స్వామివారిని దర్శించుకుంటున్న పరిస్థితి అయితే ఉంది.